Proteins, carbohydrates, fats, fibre, minerals plus vitamins ఇవన్నిటి మనం అనేది పశువుకు అందించాలి. ముఖ్యంగా మన భారతదేశంలో చూసుకుంటే పాడి పరిశ్రమలో అసలు ఈ feed formula ఏంది, అసలు ఈ ఫీడింగ్లో చాలా వరకు మనం ఫెయిల్ అయిపోతున్నాం అండి యాక్చువల్లీ మనం చూసుకుంటే. ఎందుకంటే పాడి పరిశ్రమలో ఫీడ్ మేనేజ్మెంట్లో మనం చాలా వరకు ఫెయిల్ అయిపోతున్నారు మన ఇండియాలో మనకు మేజర్గా చూసుకుంటే. అదొక పెద్ద ప్రాబ్లం లాగా అయిపోయింది మనకు మనం మాట్లాడుకుంటే యాక్చువల్గా చెప్పాలంటే. అయితే మనకి ఈ feed formula ఏందనేది మనం ఈరోజు మాట్లాడుకుందాం, అసలు ఇది ఏందనేది. అయితే మనకి పచ్చి మేత కోసం అప్పట్లో పశువుల లెక్కల్లో చూసుకుంటే బయట వెళ్ళి మేసేది. అప్పుడు వెళ్ళిన సమయంలో పశువుకు కావాల్సిన పోషకాహారాలు అనేవి, అంటే దాని శరీర నిర్మాణానికి పాల దిగుబడికి కావాల్సిన పోషకాలన్నీ వాటికి దొరికేది, కావాల్సినవి తినేది ఓపెన్ గ్రేజింగ్లో వెళ్ళినప్పుడు. అయితే మనం ఈ స్టాల్ ఫీడింగ్ ఎప్పుడైతే మొదలుపెట్టినామో, మనకి కట్టేసి మేపడాలు ఎప్పుడైతే మొదలుపెట్టినామో అప్పుడు అవన్నీ మనకు దొరకాయి కాబట్టి మనం ఇవన్నీ పశువుకు అందించాలి ఉంటుంది. అందులో ఏమంటే ముఖ్యంగా మనకు మాంసకృత్తులు, పిండి పదార్థాలు, కొవ్వు పదార్థాలు, ఖనిజ లవణాలు, విటమిన్స్ అనేవి మనకి మ్యాండేటరీ. అంటే proteins, carbohydrates, fats, fibre, minerals plus vitamins ఇవన్నిటి మనం అనేది పశువుకు అందించాలి. ఎందుకంటే శరీర నిర్మాణానికి, రోజువారీ శక్తికి, పాల దిగుబడికి కావాల్సిన మోతాదులు ఇవన్నీ మనం దానికి అందజేయాలి. అప్పుడు పశువు ఆరోగ్యంగా, అనారోగ్యం పాలు కాకుండా అధిక పాల దిగుబడితోని పశువు అనేది హెల్తీగా ఉండే అవకాశం ఉంటుంది. అసలు ఈ feed formula ఏంది, అసలు ఏ విధంగా పనిచేస్తే అనేది మనం నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేయడం జరుగుతుంది. అది చూడాలనుకుంటే మన అకౌంట్ని ఇప్పుడే ఫాలో చేయండి. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ చేసి మీ తోటి వారికి కూడా వీడియో షేర్ చేయండి. Thanks for watching guys.